Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe గుత్తి వంకాయ కర్రీ. పెళ్ళిళ్ళలోని ఫంక్షన్లోని గుత్తి వంకాయ కర్రీ ఎలా చేస్తారో ఈరోజు మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ గుత్తి వంకాయ కర్రీ మనం ప్రిపేర్ చేసేవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తవారు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేవచ్చు. ఇప్పుడు మనం గుత్తి వంకాయ కర్రీ ప్రిపరేషన్ చూద్దాము. ఇప్పుడు గుత్తి వంకాయ కర్రీకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క, చిన్న స్టార్ ఫ్లవర్, ఐదారు లవంగాలు, రెండు యాలక్కాయలు, వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ వేడి మీదే వన్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుని ఇవి చల్లారాక వాటర్ పోసుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలోని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఇవి హీట్ చేసుకోవాలి. నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వంకాయల్ని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. వంకాయలు వీడియోలో చూపించిన విధంగా లైట్ బ్లూ కలర్లో వంకాయలు తీసుకుంటేనే గుత్తి వంకాయకి బాగుంటాయండి. ఈ వంకాయలు అయితేనే మెత్తగా చాలా బాగుంటాయి. డార్క్గా ఉంటాయి వంకాయలు, అవి అంత టేస్టీగా ఉండవు. ఈ వంకాయలు కనుక మీకు అవైలబుల్గా లేకపోతే ఆ వంకాయ తీసుకుని గుత్తి వంకాయ కర్రీ చేసుకోండి. కానీ మ్యాక్సిమం ఈ వంకాయతోనే చేసుకోండి, అప్పుడే కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. వంకాయని ఎక్కువగా డీప్ ఫ్రై చేయకూడదండి. ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఒక ఫోర్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే వంకాయ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోతుంది. మీరు ఎక్కువగా కనుక ఫ్రై చేస్తే కర్రీలో కలిసిపోతుంది, గుత్తి వంకాయ లాగా ఉండదు. ఫోర్ మినిట్స్ తర్వాత చూసారా, మన వంకాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయాయి. వీటిని వేరొక బాండీలో తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలోని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ అయ్యాక లవమొగ్గలు మూడు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క, యాలక్కాయలు, మూడు టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. జీడిపప్పు వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెండు మీడియం సైజు ఆనియన్స్ని కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఇందులోకి వేసుకుందాము. ఆనియన్ పేస్ట్ వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. బాగా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. మీరు కలపకపోతే అడుగు అనేది పట్టేస్తుంది, కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. రెండు పచ్చిమిర్చిని కూడా ముక్కల కింద చేసుకుని ఇందులోకి వేసుకుందాము. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు, పుదీనా కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము.
ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఆనియన్ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి పెద్ద సైజ్ టమాటాని పేస్ట్ లాగా చేసుకుని వేసుకుందాము. టమాటా పేస్ట్ అనేది ఎక్కువగా వేసుకోకూడదండి, అలా తక్కువగా వేసుకున్న బాగోదు. ఒక పెద్ద సైజ్ టమాటా తీసుకుంటే సరిపోతుంది. టమాటా పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇందులో ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిందండి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon Kashmiri red chilli powder వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఈ ప్రాసెస్లో అడుగుపట్టే ఛాన్స్ ఉంటుందండి, కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న మసాలాని వాటర్ పోసుకుని పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, దాన్ని ఇందులోకి వేసుకుందాము. బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకపోతే కర్రీ బాగోదు. ఇవి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న వంకాయల్ని ఇందులోకి వేసుకుని ఫ్లేమ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని వంకాయలకి మసాలా అంతా పట్టేటట్టు వీడియోలో చూపించిన విధంగా జాగ్రత్తగా కలుపుకోవాలి. మీరు గనక గట్టిగా కలిపేస్తే వంకాయ అనేది విరిగిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుని వన్ కప్పు వాటర్ని ఇందులోకి వేసుకుందాము. ఒకేసారి పోయకుండా ఒకసారి కొంచెం పోసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మిగిలిన వాటర్ని ఇంకొకసారి పోసుకుందాము. వాటర్ మొత్తం పోసేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక ఫోర్ మినిట్స్ కుక్ చేసుకుందాము. ఫోర్ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుందండి. వంకాయ కర్రీ అనేది బాగా కుక్ అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. త్రీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి చూద్దాము. ఈ స్టేజ్లో ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఉప్పు కారం మసాలా అనేది ఏమన్నా పడితే టేస్ట్ అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి వేసేసుకుందాము. నాకు సరిపోయింది. మీకు ఈ స్టేజ్లో కనుక పడితే ఇప్పుడే వేసేసుకోండి. అప్పుడే మసాలాలు ఉప్పు కారం వంకాయకి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. వన్ మినిట్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన గుత్తి వంకాయ కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మన గుత్తి వంకాయలు ప్రిపేర్ చేసేవచ్చు. చూసారా మన గుత్తి వంకాయ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందని. ఇప్పుడు మనం కట్ చేసుకున్న కొత్తిమీరని ఇందులోకి వేసేసుకుని గార్నిష్ చేసేయడమే. మనకు గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా గుత్తి వంకాయ కర్రీ ఎవరైనా ప్రిపేర్ చేసేవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.